హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఒక మంచి sweet recipe తో మీ ముందుకు వచ్చాను. చాలా సింపుల్ అండి, ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులో కొలతలు సేమ్ ఒకటే బౌల్లో తీసుకోండి, అప్పుడైతేనే sweet బాగుంటుంది. ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సేమ్ ఎంత పిండి తీసుకున్నామో అంతే నెయ్యి తీసుకోవాలి. అందులో సగం ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ నెయ్యిలోనే గోధుమ పిండిని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. దీని ఇందులో ఉన్న పచ్చివాసన మొత్తం పోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటుకుంటుంది. గోధుమ పిండి బాగా వేగిందండి. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇందులోకి టూ కప్స్ వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నానో సేమ్ అదే అంతే వాటర్ తీసుకొని వేసుకోవాలి. ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తురిమిన క్యారెట్ వేసుకుంటున్నాను. సేమ్ అదే కప్పు అదే క్వాంటిటీ వేసుకోవాలి. ఈ క్యారెట్ తురుము బాగా ఉడకాలి, ఆరెంజ్ కలర్లో వస్తుంది. మళ్ళీ నెయ్యి ఉంది కదా అండి, అదే గోధుమ పిండితో కలుపుకుంది, దాన్ని ఒకసారి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడి చేసుకోవాలి. ఇది సేమ్ మైసూర్ పాక్ లాగానే అండి, కానీ అందులో ఆయిల్ వేస్తాము, ఇందులో వాటర్ వేస్తాము. ఇప్పుడు మనం వేడి చేసుకున్న వాటర్ ఉంది, కొంచెం కొంచెం ఇందులో వేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు ఈ పిండి ఉంది కదా, ఇది కొంచెం గట్టి పడుతుంది, మంచి కలర్ కూడా వస్తుంది. సేమ్ మైసూర్ పాక్లో ఎలా గుల్లా గుల్లా వస్తుందో సేమ్ అలానే వస్తుందండి. చూడండి, ఇలా కలుపుకోవాలి బాగా. మొత్తం వాటర్ అంతా ఇందులోకి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. దీంతో పాటు క్యారెట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇప్పుడు అది కొంచెం మాడినట్టు అవుతుంది. సో బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మొత్తం క్యారెట్ వేసుకున్నానండి. క్యారెట్ కూడా ఆల్మోస్ట్ ఉడికింది. చూడండి, మిగతా నెయ్యి ఉంది కదా, ఇదంతా ఇందులోకి వేసుకుంటున్నాను. సగం మాత్రమే ఫస్ట్ వేసుకున్నాను కదా, ఇప్పుడు సగం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి.
ఇప్పుడు ఇందులోకి మనం sweet వేసుకోవాలి కదా, సేమ్ బెల్లం వేసుకుంటున్నాను. సేమ్ గోధుమ పిండి ఎంత కప్పు తీసుకున్నామో బెల్లం కూడా అంతే వేసుకోవాలి. బెల్లం లేకపోతే షుగర్ కూడా వేసుకోవచ్చు. బెల్లం అయితే హెల్తీ కాబట్టి నేను బెల్లం తీసుకున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఎప్పుడు ఎప్పటి వరకు అంటే ఇది ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది చూడండి, మొత్తం నెయ్యి అంతా, అప్పటి వరకు బాగా కలుపుకోవాలి. అది మనం కలుపుతుంటే అది సపరేట్ అవుతుందండి, అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు halwa రెడీ అయిపోయిందండి, నెయ్యి సపరేట్ అవుతుంది కదా. సో ఇప్పుడు ఇందులోకి కొంచెం జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. అంతే అండి, టేస్ట్ టేస్టీ halwa అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.